కీర్తనల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము దావేది కీర్తన భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను ఎహోవావే ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను ప్రవాహ జలముల మీద దాని స్థిరపరచను ఎహోవ పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు ఆయన పరిశుద్ధ స్థలములో నిల్వదగిన వాడెవడు వ్యర్థమైన దాని ఎందు మనస్సు పెట్టకయు కపటముగా ప్రమాణము చేయకయు నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండివాడే వాడు యహోవ వలన ఆశీర్వాదమునందును తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నందును ఆయనను ఆశ్రయించువారు యాకోబుదేవ నీ సన్నిధిని వెదకువారు అట్టివారే గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనిడి మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మను లేవనెత్తుకొనిడి మహిమగల ఈ రాజు ఎవడు బల శౌర్యములు గల ఎహోవా యుద్ధశూరుడైన ఎహోవా గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనిడి పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకుని మహిమ గల ఈ రాజు ఎవడు సైన్యములకు అధిపతి ఎహోవాయే ఆయనే ఈ మహిమగల రాజు